చేస్తాము. ఒక యాక్షన్ మూవీ కావచ్చు, కామెడీ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా సరే ఈ kasipeta swamy అన్నీ తీస్తాడు.
ఓకే,
మీరు చూస్తున్నది kasipeta swamy Entertainment channel. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇప్పుడు బామ్మర్ది పాత్రలో ఉన్న రాము ఏం మాట్లాడతాడో విందాం మనం. బోలో బ్రదర్.
బావా
ఆ
చెట్ల తీర్థాలకు రావా,
నేను రాను, నా పైసలన్నీ కూడా కొడతారు మీరు.
చాలా బాగుంటుంది, చాలా ఫన్నీగా వచ్చింది, చూడండి, ఎంటర్టైన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.
గట్టిగా చెప్ప. నంబర్లు పడతానయా? పడతానయా? ఓకే, అందరికి నమస్తే. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇగో సరదా సరదాగా అలసట లేకుండా మేము షార్ట్ ఫిలిము కంప్లీట్గా పూర్తి చేసుకున్నాం.
ఫన్నీ ఫన్నీగా.
అంటే ఎక్కువ ఏం కష్టం కాలే. వర్షం చేయబట్టి మాత్రం అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆగినాము. అన్నీ కూడా మంచిగా జరిగినాయి. అన్న మంచిగా జరిగినాయి, దాన్ని ఏమంటారే, సవ్యంగా సాగిపోయింది. ఏమంటారు దాన్ని?
అంతే, సవ్యంగా జరిగిపోయింది.
సంయమనంగా జరిగింది.
షూటింగు సవ్యంగా సాగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ సినిమాలో షార్ట్ ఫిలిం పేరు, ఇది షార్ట్ ఫిలిం అన్నట్టు. దాని పేరు వచ్చేసి రాము చెప్పు.
బావా చెట్ల తీర్థాలకు రావా. అది
షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి బావా చెట్ల తీర్థాలు రావా అని బామ్మారుదులు ఇద్దరు బావను ఆహ్వానిస్తారు. అదే ఈ సినిమా స్టోరీ. ఇందులో అద్భుతంగా నటించిన మేడం, అబ్బా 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 ఏం నటించిందంటే చాలా బాగా నటించింది. రెండో సినిమా మస్తు చేసింది. నూతన పరిచయం అన్న చేసిండు, సూపర్గా చేసిండు. ఒక అన్నయ్య పాత్రల ఆయన క్యారెక్టర్ జీవించిండు. అన్న నీ పేరు చెప్పే గట్టిగా.
నా పేరు వెంకటేష్.
ఏం నుంచి వచ్చినావు, ఏం పని చేస్తావు
నేను ఆర్ఎంపీ డాక్టర్ను, ఆయుర్వేద డాక్టర్ను, ప్లస్ మన సారంగపల్లి మందమర్రి నుంచి వచ్చిన.
గట్టిగా.
నేను సారంగపల్లి నుంచి వచ్చిన, మన ఈ యొక్క సినిమా షూటింగ్ కోసం వచ్చిన. చాలా అద్భుతంగా దీన్ని మేము చేయాలనుకున్నాము, చేసినాము. ఈ చిత్రాన్ని మీరు అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
నెక్స్ట్ వచ్చేసి మేడం. మేడం చెప్పండి,
అని నా పేరు విద్య.
ఏ విధంగా అనిపించింది, ఎట్లా నీకు అని చెప్పేసి.
నాకు చాలా చాలా బాగుంది, ఫన్నీ ఫన్నీగా ఉన్నది.
నిజంగా చాలా కామెడీగా ఆడుతూ పాడుతూ చేసినాం, అంతేనా మేడం?
ఆడుతూ పాడుతూ చేసిన.
ఆడుతూ పాడుతూ చేసినాము, ఎవరికేమి అంత కష్టమేం కాలేదు. మరి మన గట్టానికి ఏమైనా కష్టమైందో మనం అడుగుదాం. ఏమైనా గట్టానా?
ఏం కష్టం కాలేదు, మంచిగా ఆడుతూ పాడుతూ మంచిగా అనుకూలంగా చేసినాం, మస్తు అనిపించింది. ఇంకా తీయాలి, ఇంకా కూడా యూట్యూబ్ ఛానల్ మరీ మరీ ఇంకా ముందుకు పోవాలని నా అభిలాష.
Thank you brother. Gattanna ఆశీస్సులు మేరకు, అంటే అన్న కోరిక ప్రకారము ఇంకా ఇంకా మూవీ చేసుకుంటా వెళ్ళిపోతూనే ఉంటాం.
చుట్టూ.
మీరు మాత్రము మమ్మల్ని ఆదరించాలి.
మీరు మమ్మల్ని ఆదరిస్తే మేము ఇంకొక సినిమా ముందర పడతాము, ఇంకొక సినిమా చేస్తాము, మీకు నవ్వుకునేటట్టు చేస్తాము. ఒక యాక్షన్ మూవీ కావచ్చు, కామెడీ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా సరే ఈ kasipeta swamy అన్నీ తీస్తాడు.
ఓకే,
మీరు చూస్తున్నది kasipeta swamy Entertainment channel. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇప్పుడు బామ్మర్ది పాత్రలో ఉన్న రాము ఏం మాట్లాడతాడో విందాం మనం. బోలో బ్రదర్.
బావా
ఆ
చెట్ల తీర్థాలకు రావా,
నేను రాను, నా పైసలన్నీ కూడా కొడతారు మీరు.
చాలా బాగుంటుంది, చాలా ఫన్నీగా వచ్చింది. చూడండి, ఎంటర్టైన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి.
గట్టిగా చెప్పాలి. అవునే, ఇప్పుడు ఇంత మనం చేసినాం కదా, కనీసం ఒక ఐదు ఆరు గంటలు కష్టపడి చేసినాం.
అవును,
ఏ విధంగా నీకు నీ ఫీలింగ్ చెప్పు, ఏ విధంగా ఆడుతుపాటు చేసినావా, కష్టపడ్డావా?
ఆడుతూ పాడుతూ చేసినాం, కష్టపడి ఏం లేదు, ఆడుతూ పాడుతూ ఎంజాయ్గా చేసినాం.
మంచిగా ఫన్నీ ఫన్నీగా ఉన్నది.
మంచిగా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది.
చాలు.
చాలా అద్భుతంగా ఉన్నది. మనము దీని ద్వారా ఇంకా చాలా అద్భుతమైన
స్క్రీన్ ప్లే చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా వస్తుంది.
చూడండి, చూసి ఆనందించండి.
ఫిలిం చేయొచ్చు అనేది అనిపిస్తుంది.
ఉమ్. చూడండి, చూసి ఆనందించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఈ ఈ యొక్క సినిమాను చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలని కోరుకుంటున్నాం.
చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి.
ఈ మూవీ త్వరలో ఎడిటింగ్ పోతుంది. ఎడిటింగ్ పోయిన తర్వాత తొందరగా రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. ఎందుకు, ఇది చెట్ల తీర్థాల సినిమా కాబట్టి. సో దీన్ని చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ రాయర్రి. అదేవిధంగా అందులోనే చూడు, నువ్వు అందులోనే చూడు, తప్పకుండా కామెంట్ రాయర్రి. అదేవిధంగా అందరికీ తెలిసినట్టు షేర్ చేయండి. దీన్ని నువ్వేం చేయలేవు కానీ ఆ చూడు, చూసిన తర్వాత ఇంకోళ్ళకి ఫార్వర్డ్ చేయి బ్రదర్, అంతే నువ్వు చేయాల్సిన పని. దాన్ని వాళ్ళు కూడా చూస్తారు.
నీతో పాటు వాళ్ళు కూడా ఎంటర్టైన్ అవుతారు కదా.
అది దానికోసమే వాళ్ళు చూస్తారు, వాళ్ళకు షేర్ చెయ్యి.
అందరికీ
ఆనందపడతారు ఆనందపడతారు.
అందరు కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా చేయడానికి మాకు కూడా ఉత్సాహం అనిపిస్తుంది. తలా.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, అన్న సపోర్ట్ చేస్తాడు, తీసుకొస్తాడు, చేపిస్తాడు.
శబాష్ శబాష్, మంచి మాట గుర్తు చేసినావు. మీకు ఎవరైనా సినిమాలలో షార్ట్ ఫిల్మ్లో నటించాలని కోరిక ఉంటే ఈ kasipeta swamyని కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీ ఓపిక ఉంటే వన్ బై వన్ సినిమాలు తీస్తూనే ఉంటారు. ఓపిక లేకపోతే ఆడనే ఉంటారు. నేను ఆగాను, ఆగేటోని కాదు, చేస్తూనే ఉంటా. ఓకేనా? ఇంకొకటి ఏదో విషయం చెప్తాను అనుకున్నా, ఇప్పుడే మర్చిపోయినా. సరే, వాడు ఏదో అసలు చేసిన లేదన్న చూడిపోయి అసలు రానట్టుంది. వాడు ఇప్పుడు వస్తాడు మళ్ళా, వాడు ఇప్పుడు వచ్చినట్టున్నాడే.
లేదు వస్తుంది.
బంద్ చేయి, వాడు ఇప్పుడు.